బర్త్డే గర్ల్ అయిపోయిందా బర్త్డే?
చాక్లెట్లు ఉన్నాయా డాడీ? చాక్లెట్లు ఉన్నాయా?
ఎందుకు ఇంకా
నా ఫ్రెండ్స్కి ఇస్తా.
హాయ్ చెప్పండి ఫస్ట్. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends,
Hi hi hi.
అయిపోయినాయి, మొత్తం అయిపోయినాయి, లేవు.
hi friends.
Happy birthday to you. అయిపోయింది.
ఈ నెల మొత్తం చేయి బర్త్డే ఇక.
మా కాలే దెబ్బ తగిలింది.
అది ఆ చేతులు అవన్నీ ఏ
ఏ ఉండని, ఇవాళ ఒక్కరోజు
ఉంచుకుంటావు బిడ్డ, ఏడ ఇబ్బంది పడుతుంది అని చెప్పి.
ఇబ్బంది అట, వేసుకోవాలనే ఉంటుంది.
ఉంచుకుంటా.
ఇవాళ ఒక్కరోజే ఊకే రెడీ గారు కదా, ఉన్నాను.
అది ఊడింది
ఏది ఊడింది?
ఏం ఊడింది?
బెల్ట్.
అరే ఎవరన్నా కట్టమన్నా పోయినావా?
కట్టరాట్లేదు అట
అవునా? ఏంది నువ్వు నేను vlog చేసిన, డాడీ స్కూల్లో తీసింది. కొంచెం మంది నవ్వాలమ్మో, వాళ్ళ హ్యాపీ బర్త్డే అని చెప్తారు చూసినావా, thank you అని అనాలా?
అంటానా?
స్మైల్ ఇవ్వట్లేదట.
ఏడంటాను వాళ్ళు ఆ క్లాస్ రూమ్కి వెళ్ళినప్పుడు వాళ్ళ పిల్లలు లేచి బర్త్డే విషయం చెప్పేలోపు గిర్రున పోయి వచ్చేస్తూనే ఉన్నది అసలు. పోయి ఇచ్చేసి
చిన్న టెన్షన్ పడుతుంది కానీ అట్లా ఉండొద్దు, మంచిగా ఉండాలి.
ఏమంటారు క్లాస్ రూమ్లో అందరూ?
ఈ అక్క కూడా హ్యాపీ బర్త్డే చెప్పింది, వాళ్ళ ఫ్రెండ్ కూడా హ్యాపీ బర్త్డే చెప్పింది, అందరు చెప్పారు.
చెప్తారు మరి బర్త్డేకి.
కాదు, నువ్వు లాస్ట్కు రెండు రెండు చాక్లెట్ తీసుకున్నారు మీరు, ఏం చేసారు అవి? తిన్నావా?
రెండు కాదు, ఒక ఒక టీచర్కి ఇచ్చిన, నేను ఒకటి తిన్నా.
రెండు తీసుకున్నావు నువ్వు, మళ్ళీ ఒకటి ఇచ్చినావా? అప్పుడు ఇచ్చింది కానీ మళ్ళీ ఒకటి ఇచ్చినావా? ఓకే, నువ్వేం చేసినావు?
ఆహా, తినిపించిందేమోనే.
నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చా.
తినిపించిందా నీకు అమ్మ?
తిని
ఫస్ట్ కొంచెం తినిపించింది,
అయితే తినిపించినప్పుడు ఇంకోటి ఇవ్వాలలే మరి. క్లాస్ టీచరే
మళ్ళీ రెండు తీసుకెళ్ళి ఒకటి నువ్వు తీసుకున్నావు, ఒకటి మీ టీచర్కి ఇచ్చినావా?
అందరు తినిపించిరా అమ్మ?
నువ్వు ఎన్ని అని పంచుతావు మీ ఫ్రెండ్స్కి? నెక్స్ట్ మంత్ మళ్ళీ నువ్వు పంచాలిగా మీ ఫ్రెండ్స్.
ఇంకా ఫైవ్ కావాలి
లేవు, అయిపోయినాయి ఇక.
దేనికి ఇంకా ఫైవ్? అసలు దేనికి చెప్పు, దేనికి అడిగే?
నాకు, ఫోర్ కావాలి.
ఏమో
వాళ్ళ ఫ్రెండ్స్కి ఇచ్చి నాకు ఫోర్ కావాలి.
ఇచ్చినావుగా,
ఏ లేవు చాక్లెట్స్, ఇక లేవు చాలమ్మ.
ఏం సరిపోలేదు?
లవ్వా
అయినా మళ్ళా ఇచ్చొచ్చిండు డాడీ, వాపసు ఇచ్చొచ్చిండే.
జోక్ చెప్తున్నావు, జోక్ చెప్తున్నా, జోక్ చెప్తున్నా.
జోకేం పో, చేతులు కడుక్కోండి.
లేవు, రిటర్న్ ఇచ్చి వచ్చిన. ఎందుకవి మరి ఉంటే వేస్ట్ అవుతాయి కదా. లాస్ట్ ఇయర్ ఇప్పుడు బర్త్డేకి ప్యాకెట్ కొనుక్కొచ్చి సగమే పంచిపెట్టారు, మిగతా సగం మొన్న మొన్న
మొత్తం అసలు ఎక్స్పైర్ అయిపోయింది ఫ్రెండ్స్. అవి అయిపోతే పడేసినాం మొన్న మొన్న, ఎందుకంటే ఇక ఎక్స్పైర్ అయినవి తినొద్దు అనేసి పడేసిన.
మొన్న మొన్న పడేసినావు. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు అన్నం పెట్టిపోయినాడు.
అట్లనే అన్నం పెడితే అన్నం కూడా ఇప్పుడే అయింది ఫ్రెండ్స్. ఇక ఏంటి ఇవి కేక్స్ ఉన్నాయి.
అవి రెండు ఉన్నాయి ఇక.
అన్నం తిన్నాక చెరొకటి తినండి, తినిపోండి. ఒకటి ఉండే ఒకటి ఉండే డాడీ నేను తిన్నాం.
నేనే రెండు తినేద్దాం అనుకున్నాలే కానీ ఇంకా రిచ్చమ్మ రిచ్చమ్మ పెద్దోడు తింటారని చెరొకటి ఉంచినాం.
ఉంచిన. సరే అన్నం పెడుతుంది.
చేతులు కడుక్కొని వస్తా.
హ్యాండ్ వాష్ చేసుకుందిరా అన్నాడు.
నేను ఎప్పుడో చేసుకుని వచ్చిన.
చేసుకున్నావా? షూ ఇప్పినావుగా? ఓకే.
రూమ్లోనన్నా వాటర్ ముంచలేదు. ఎట్లా ఇరిగినాయి?
ఇప్పుడు ఏడ కూర్చొని తిన్ తింటారు, ఎక్కడ కూర్చొని తినిపిస్తావు?
ఆడ కూర్చుంటారులే మరి.
ఎక్కడ నడవండి మరి.
వాళ్ళు అట్లా అన్నాడు ఫ్యాన్.
అది పెట్టరాలి.
ఏయ్ మరి ఇందులో అన్నయ్య రిచ్చు స్పెట్స్ ఎట్టు ఇరిగినాయి?
నాకేమెరక వాళ్ళ స్పెట్స్ గురించి నాకేం తెలుసు?
ఎట్లా ఇరిగినాయి అమ్మ?
ఎవరి అక్క స్పెట్సా? నీ తీసుకున్న రెండు రోజులకే ఇరిగినాయి. అక్క ఎన్ని రోజులు ఉన్నాయంటే ఎట్లా ఇరగొట్టినావు వాటిని?
ఏమో నాకు
నిన్న అటు పెట్టుకో, ఏంది బజారుకు తీసుకొని పోయినాను షాపింగ్ చేసినప్పుడు. కూర్చో. నిన్న స్టూడియోకి పోయినప్పుడు స్పెట్స్ పట్టుకొని వస్తే అయిపోగా.
నీ కన్ను రేపు కింద చూడు, తెల్లగా పేలింది పౌడర్.
పౌడర్ పోయిందా?
నన్ను అట్ట వర్షం పడింది
కూర్చోండి.
రెండు సార్లు మిస్ అయింది ఆ డ్రెస్సు. లేకపోతే తడిస్తే మాత్రం ఏమన్నా ఉందా ఇక?
కాదు, త్రీ సార్లు మిస్ అయింది.
సార్లు అట, సగం తెలుగు సగం హిందీ ఇంగ్లీషు.
ఫోటో స్టూడియోకి వెళ్ళి అటు నుంచి అటు బేకరీకి వెళ్ళినాం. అప్పుడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళంగానే వర్షం అందుకుంది. బేకరీ నుంచి బయటకు వచ్చి మండి రెస్టారెంట్కి పోయేటప్పుడు మళ్ళా మళ్ళీ ఒకసారి
కూర్చోమ్ము, కింద కూర్చో.
అబ్బా
డబల్ డబల్ చెప్పించుకోవద్దు, ఒక్కసారి చెప్పంగానే వినాలి. పట్టు.
తెలుసు.
మరి తెలుసు అన్నప్పుడు నేను రెండు సార్లు చెప్పిన. ఇప్పుడు మన ఫ్రెండ్స్ని అడుగు, రెండు సార్లు చెప్పినా నువ్వు కిందికి దిగలేదు.
బర్త్డే కాదు తిట్టొద్దు.
బాడుగాలు తిట్టొద్దట చూడు.
బర్త్డే నిన్ననే అయిపోయింది. చాక్లెట్లు పంచడం కొరకే ఇలా రెడీ చేసాం అట్లా.
అట్లా
అక్కకు బాగా సపోర్టు.
ఇంక ఇదేం చూసినావు? వామ్మో అసలు ఇంకా ఘోరంగా వీడియోలు అంటే ఇంకా అట్లా అట్లా మాట్లాడుతుంది కానీ రియల్గా అయితే ఇక కూడా వాళ్ళని ఇయ్యదు అక్క మీద. పిక్స్ ఎప్పుడు వస్తాయో మరి స్టూడియో
పిక్స్ అన్నారు వాటిని, ఫొటోస్ అంటారు. ఫొటోస్ వచ్చాక చూపించాలి, ఇంకా టూ డేస్ తర్వాత వస్తాయి.
టూ డేసా?
ఇంకా వన్ డే ఆగాలి.
సింగిల్ పిక్స్ అయితే తీపిచ్చిన ఫ్రెండ్స్, ఒక ఫ్యామిలీ పిక్ అనమాట. అవి వచ్చినాక కూడా చూపెడతాను ఫొటోస్.
మేము దిగుదాం అనుకోలే, పిల్లల్ని తీపిద్దాం అనుకున్నాం. ఇంకా ఆడికి పోయినాక కూడా ఇంకా ఫ్యామిలీ పిక్ కూడా దిగితే
అట్లానే వెళ్ళినాము స్టూడియో అతను అంటే ఫ్యామిలీ పిక్ కూడా దిగుతారా అని అన్నప్పుడు ఇక దిగితే బాగుంటుంది కదా పిక్, అసలు లేవు కదా ఫొటోస్ అనేసి ఇక దిగినామన్నమాట అప్పటికప్పుడు.
ఇగో రిచ్చు.
తినండి.
ఎట్లా తింటుంది దీన్ని?
గాలిగాడు ఎడిపోయిండు.
ఎవరు ఎవరు
గాలిగాడు, గాలి మమ్మీ
దెబ్బలు తింటాం.
గాలి గాడు అన్నాడే. ఎట్లా తింటుంది దీన్ని?
దాన్ని
ఎట్లా తింటరా?
పడేసి
బాటిల్ పడేసుకుంటూ వస్తుంది.
ఓపెన్ చేసి ఏ ఆగు
పేపరు ఇట్లా అనాలి, పేపర్ మొత్తం తీయాలి.
ఆగు.
తింటుంది రిచ్చిగా, మొత్తం తినేస్తుంది, నీ ఇష్టం.
ఏ తిననులే, భలేగున్నా.
అయినా తిన్నీలే అనుకుంటుంది రిచ్.
ఈ పేపర్
అదే కింద ఉంచుకోవాలమ్మా, ఇట్లా పట్టుకొని తినాలా నీట్గా.
అబ్బా రావట్లేదే. అరే
కింద తీయలేదు రిచ్.
మంచిది మమ్మీ, తెలియకలేదు.
ఓకే, బాదం పప్పులు ఉన్నాయి కదా పైన, నాకు కొద్దిగా పెట్టారు ఎవరన్నా.
కేక్ ఇది
అటు చూస్తారింది.
మొత్తం కరుగుతుంది.
బాగుంటుందమ్మా.
అందుకే పెట్టొద్దు అని చెప్పి
మొత్తం ఏం కొనుక్కోలే, కొద్దిగా చిన్నప్పుడు బాగా తినేది,
కొద్దిగా
చినుకులు రాలుతానే.
బాగా తినేది చిన్నప్పుడు, మస్తు ఉంటాయి. బాగుంది కదమ్మా. బేకరీలో ఎగ్ పప్పు మంచిగా ఉంది, కూల్ కేకులు మంచిగా ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఫస్ట్ కూల్ కేక్ అన్నది రిచ్, మళ్ళీ తర్వాత
అదే నాకు అదే డౌట్ వచ్చింది, ఫస్ట్ కూల్ కేక్ అని మళ్ళీ తర్వాత ఎగ్ పఫ్ తిన్నది ఎందుకు?
ఎందుకంటే వద్దన్నది కూల్ కేక్. ఈమె స్వీట్ తినదు ఫ్రెండ్స్ రిచ్ ఎక్కువ. నిన్న సేమియా కూడా తినలేదు సరిగ్గా, కొంచెం ఒక రెండు స్పూన్లే తిన్నది కదా, స్వీట్ ఎక్కువ పోదు ఈమెకి.
నిన్న సేమియా కూడా తినలే,
అందుకే నిన్న కూల్ కేక్ అన్నది ఫస్ట్, తర్వాత ఇక వద్దన్నది. వద్దంటారుకే ఎగ్ పప్పు అన్నది రిచ్. అయితే ఇక నాకు కూడా ఎగ్ పప్పు అనేసి మేమిద్దరం అయితే ఎగ్ పప్పు తీసుకున్నాం. నేను కూడా ఎక్కువ కూల్ కేక్ తినను.
కూల్ కేక్ కూడా పెద్దోడు ఎక్కువ తినలే,
అక్క కూడా తినలేదు, నేనే తిన్నా.
సగం మళ్ళీ తర్వాత నువ్వు తిన్నావు.
నువ్వు తిన్నావు మళ్ళా. ఇందో ఇక ఇది పడేసి వస్తా. బాటిల్ అటు పోసినా మా అబ్బి చేస్తుంది.
తొందర పోవాలి
మేము బ్యాంక్ కాడికి పోయి రావాలి, బ్యాంక్ పని ఉంది మాకు. స్కూల్ కాడికి వెళ్ళినాక
సరేనా? బ్యాంక్ పని చూసుకొని వస్తాం మేము.
అమ్మ చాక్లెట్లు ఉన్నాయి కదా కొన్ని.
ఏయ్
లేవు చాక్లెట్లు అయిపోయినాయి, చాక్లెట్లు లేవు.
చెప్పినప్పుడు వినాలి.
ఇప్పుడు ఇది వద్దా, ఇటు నేను తింటా. మరి తిను.
అవి పట్టుకొని రా వచ్చేటప్పుడు, అవి రిటర్న్ ఇచ్చేద్దాం చాక్లెట్లు.
ఇయ్యాలమ్మా ఇయ్యాలి.
నా బర్త్డేకి
అయ్యే రిటర్న్ ఇచ్చినా మళ్ళీ అడుగుతాం. రిటర్న్ ఏమి ఇయ్యం, ఇంట్లోనే ఉంటాయిలే కానీ ఊరికే అడగొద్దు చాక్లెట్ దగ్గర.
కొడుకులు పట్టుకరానా?
పట్టుకురా, ఏమో ఒకటి పట్టుకురా, ఒకటి పట్టుకురా.
రెండెందుకు?
ఇక పిల్లలు అయితే అన్నం తినేసి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా కేకులు కూడా తినేశారు.
ఇప్పుడైతే ఇంకా బయటికి వెళ్తాం. మన కిచెన్ ఒక కొంతమంది అయితే అడుగుతున్నారు కదా సబ్స్క్రైబర్లు, గ్యాస్ అంటే కొత్తది ఎప్పుడు పెడతారు స్టవ్ అని. దానికి సంబంధించిన సెల్ఫ్లలో పెట్టేటి బయట దొరుకుతాయి అన్నారు కదా మీరు స్టిక్కర్లు, అవి ఎక్కడ అంటే ఉంటాయి కదా మామూలుగా, కొంచెం చూడాలి ఎక్కడ దొరుకుతాయి అనేది.
శ్రావణంలో ఇంకా ఇది పట్టుకో.
ఎక్కువ ఎక్కడ ఫ్యాన్సీలలో దొరుకుతాయా?
ఫ్యాన్సీ అందులోనే ఉంటాయి. టెన్ రూపీస్ బజార్ అంటే చూసినావా? అలా నేను
సరే, ఎక్కడ దొరికితే అక్కడ ఇప్పుడైతే పట్టుకొని వచ్చేసేయాలి. పట్టుకొచ్చేసి ఈ టూ డేస్లల్లో కిచెన్ మొత్తం రెడీ చేసుకొని ఇంకా తర్వాత ఇక నువ్వు అన్నాను శ్రావణం ఏదో అని,
రెడీ చేసుకొని శ్రావణంలో అయితే ఇక ఓపెన్ చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు అమావాస్య ఉంది కదా, ఈ అమావాస్య అయిపోయినాక అయితే ఓపెన్ చేస్తా. ఇక ఇక లేట్ అయితే చేయను, ఇన్ని రోజులు అయితే అందుకే ఆగాను.
మనం బుక్ చేసింది అదే మస్తు హ్యాండ్ ఇచ్చింది, అందుకే ఇంత లేట్ అయింది, లేకపోతే ఎప్పుడో అయిపోయేది.
ఎప్పుడో అయిపోవు అది వచ్చినాక అసలు మంచిగా ఉండుంటే, పెద్దగా వచ్చుంటే లెంత్ మంచిగా చేద్దుము. కాకపోతే అది అట్లా అయింది కాబట్టి మళ్ళీ తీసుకోవాల్సి వస్తుంది, సరిపోదా కొంచెమే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బయటకు అయితే వెళ్తాం ఇక. ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.